శోధన సహించమంటున్నాడు. శోధన అంటే ఏంటిది? శోధన అనేది టెంప్టేషన్, టెంప్టింగ్ అనమాట. మనిషిని ఇది చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యమని రెచ్చగొట్టే విధానాన్ని టెంప్టేషన్ అంటారు. దీనిని సహించువాడు ధన్యుడు అంటున్నాడు. ఆలోచించాలి మనం. అంటే జీవితంలో, మానవ జీవితంలో శోధన అనేది తప్పకుండా వస్తుంది. ఆ శోధనను నువ్వు జయిస్తేనే ధన్యుడవు. జయించకుండా ఈరోజు క్రైస్తవులు జయించటానికి ప్రయత్నించకుండా చాలామంది ఏమంటున్నారు అంటే, మమ్ము శోధనలోనికి తేకుండా కీడు నుంచి నువ్వే తప్పించమని ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రార్థన ఏదైతే ఉందో పరలోకపు ప్రార్థన, దానికి ఈరోజు క్రైస్తవులు ఇంకా ప్రార్థన చేస్తున్నారు అనేసి చాలా సంఘాల్లో. అది కేవలము ఇశ్రాయేలులను క్రీస్తు మార్గంలోనికి నడిపించటానికి యేసుక్రీస్తు ప్రారంభంలో మీరు ఇలా ప్రార్థన చెయ్యండి, అలా ప్రార్థన చేస్తే నేను సహాయం చేస్తాను అన్నాడు. అది బ్రతికున్నప్పుడు ఇశ్రాయేలీలు దేవుని రాజ్యంలోనికి రావటానికి, క్రీస్తుకు సంఘముగా ఏర్పడటానికి హెచ్చరించినటువంటి చేసినటువంటి బోధ. కానీ సిలువ వేయబడి లేచి అపోస్తలుల ద్వారా చేస్తున్న బోధ, మీరు శోధనను జయించాలి, ఇక నాకు శోధన వద్దు అనే ప్రార్థన చేయకూడదు మీరు. అంటే మమ్ము శోధనలోనికి తేకుండా దుష్టుని నుండి కీడు నుంచి తప్పించమనే ప్రార్థన ఇప్పుడే క్రైస్తవుడు చేయడానికి వీల్లేదు. మేము శోధనను సహించే శక్తి కావాలి మాకు. ఎలాంటి శోధన వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా మేము సహిస్తాం, దాని నుంచి విడుదల పొందుతాం, దాని నుంచి విజయాన్ని పొందుతాము అనే విధంగా ఈరోజు ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేయాలి. ఇది నేర్పుతున్నాడు. కీడు విషయమై
శోధింపబడనేరడు.
శోధింపబడనేరడు అంటే దేవుణ్ణి మనము ఎట్టి పరిస్థితుల్లో శోధింపలేము, ఆయన శోధింపబడడు. ఏంటది? కీడు విషయమై అన్నాడు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఏ కీడు?
ఆలోచించాలి. మనం ప్రార్థన చేస్తుంటాం కదా, ఏమని? దేవా వాడు నాకు అన్యాయం చేశాడు, వాడి బతుకు నాశనం చెయ్యి అని నువ్వు ప్రార్థన చేసావు అనుకో, దేవుణ్ణి రెచ్చగొట్టడం మనం. నువ్వు భక్తిపరుడవే, నువ్వు భక్తిపరురాలవే, అవునా కదా? కానీ నాకు అన్యాయం చేసేటాడు, వాడు భూమి మీద ఉండకూడదు. ఇలాంటి ప్రార్థన కనుక నువ్వు చేస్తే దేవుడు రెచ్చిపోడు, శోధింపబడడు. అర్థమైందిలే? దాని అర్థం అది. కానీ మనం తెలియకుండా నువ్వు మాకు చేసావు, దేవుడిని అంతు చూస్తాడు అంటే అది ఉత్తుదే. ఆలోచించాలి. అదే ఎవరైనా మనల్ని అన్నారు అనుకోండి, వాడు నన్ను తిట్టాడన్నా వాని సంగతి చూసుకోవాలి, వెంటనే మనం ఏం చేస్తామంటే రెచ్చిపోయి వాడిని ఎందుకు తిట్టావురా అని మనం పోయి తన్నే రకం మనం. అంటే శోధనను మనం జయిస్తున్నామా, శోధనకు బలైపోతున్నామా? ఈరోజు నువ్వు శోధింపబడటం అనేది ఖాయం. ఆ శోధన ఎవరు చేస్తారు అనేది మనం ఆలోచించగలిగితే శోధన దేవుని నుంచి రాదు అని చెప్తున్నాడు. ఇప్పుడు కింద చదువు. ఏదన్నా కష్టం వచ్చిందనుకో, బాధ వచ్చిందనుకో, ఏమనుకుంటాం మనం? ఇప్పుడు చెప్పండి, ఏం పాపం చేశాను రా దేవుడా, నాకు ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టావు, నాకు ఇన్ని బాధలు తెచ్చావు, నాకేనా ఈ బాధ అంతా? ఆడు సామాన్యుడు కాదు, ఆడు అంత దుర్మార్గుడు, అవునా కదా? ఆమె అంత దుర్మార్గురాలు, ఇంత బాగున్నది, నాకెందుకు ఈ శ్రమ, నేనేం పాపం చేశాను నన్ను కష్టపెడుతున్నావు అనే దుర్మార్గులు క్రైస్తవులు ఈరోజు ఎక్కువైపోయారు. ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈ మాటలోని పరమార్థం అది. ఆయన ఎవ్వనిని శోధింపడు, ఆయన శోధింపబడ నేరడు. నువ్వు ఒకరికి అన్యాయం చేయమని ప్రార్థన చేసినా ఆయన అన్యాయం చేయడు, రెచ్చిపోడు. వాడిని తన్నుమనో, వానికి మొత్తుమనో, వాని నువ్వేం చేసిమన్నా ఆయన వినే రకం కాదు. కాబట్టి శోధన ఆయన శోధింపబడడు. ఒకవేళ నువ్వు నిన్ను కూడా ఆయన శోధించడు. దేవుడు నా చేత ఈ పని చేయించాడు అనే మాట బైబిల్లో ఉండదు. ఈ లోకంలో మనుషులు రాసిన గ్రంథాలు ఉన్నాయి, అందులో ఉన్నాయి చేసేది నేనే, చేయించేది నేనే, నువ్వు నిమిత్త మాత్రుడి అనేది లోకంలో ఉన్న గ్రంథాల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఏది చేసినా నీదే బాధ్యత, నాదేం లేదు. మంచి చేస్తే నీకు బహుమానం, చెడు చేసినా నీకే బహుమానం, నేను చేయించను అంటే దేవుడు నీ చేత మంచి చేయించడు, చెడు చేయించడు. అంత గొప్ప జ్ఞానము దేవుడు మనకి ఇందులో రాయించాడు. ఇది శాస్త్రము, అంటే కారణాలతో కూడిన, రుజువులతో కూడినది ఇది.